హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, ఈ పొద్దున అన్నదాత ఉంది. అన్నదాత ఎవరు అనేసిందంటే, చిల్కా ముక్కయ్య, విమలా కుమారి అనేవాళ్ళు అన్నదానం చేసిండారు. ఎవరి పేర్ల చేసిండారు అని చెప్పేసిందంటే, చిల్కా మహేంద్ర వర్మ ఇచ్చినోడు వచ్చి 1 ఇయర్ అయితా ఉంది, వాళ్ళు ఎక్స్పైర్డ్ అయ్యి వచ్చేసిందే. వాళ్ళ పేర్ల అన్నదానం చేసిండారు మన ఆశ్రమానికి.
ఇంకా ఈరోజు అయితే చిల్కా మహేంద్ర వర్మ గారు చనిపోయి ఒక సంవత్సరం అయిందండి. ఒక సంవత్సరం అయిన సందర్భంగా వాళ్ళ తల్లి తండ్రి చిల్కా ముక్కయ్య గారు, విమల కుమారి గారు అన్నదానం అయితే మన ఆశ్రమంలో ఏర్పాటు చేశారండి. మహేంద్ర వర్మ గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని అవ్వాతాతలు ఆ దేవుడిని అందరూ ప్రార్థిస్తామండి. చాలా చిన్న వయసులోనే మహేంద్ర వర్మ గారు స్వర్గస్థులైనారండి.
చిల్కా ముక్కయ్య, విమలా కుమారి వాళ్ళ సన్ను మహేంద్ర వర్మ వారి, చిల్కా మహేంద్ర వర్మ వారి 1 ఇయర్ డెత్ యానివర్సరీకి ఇప్పుడు మౌనం పాటిస్తాం ఫ్రెండ్స్.
మహేంద్ర వర్మ ఆత్మ శాంతించాలని.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
అన్నదాతలకి నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు కాపాడాలని కోరుకుంటున్నాము. మహేంద్ర వర్మ వాళ్ళ ఆత్మ, పవిత్రమైన ఆత్మ శాంతించాలని కూడా కోరుకుంటున్నాము. అవ్వాతాతలంతా ఆశీర్వాదం ఇస్తారు చూడండి. ముక్కయ్య, విమల వాళ్ళకి, అన్నదాతలకి అవ్వాతాతలంతా ఆశీర్వదిస్తారు చూడండి.
మా ఆశీర్వదించండి మా. ముక్కయ్య, విమల గారు, మీరు చల్లగా ఉండాలని అవ్వాతాతలు ఆశీర్వదిస్తున్నారండి.
విమల, నీకి మీ యజమానికి నూరేండ్ల ఆయుష్ కలిగి మీరు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపదతో, ఆరోగ్యంగా తొలతూగాలని ఆ దేవుని ప్రార్థిస్తాను. అన్నదానం చేసిండారు. అన్ని దానాల కన్నా అన్నదానం హెచ్చైన దానము. మీకు ఆ దానం ఫలించి మీరు బాగుంటారమ్మా. కృష్ణ పరమాత్ముడు ఎప్పుడు మీకు తోడుంటాడు.
ముక్కయ్య, విమల వాళ్ళకి మా ఆశ్రమానికి అన్నదానం చేసినాక చాలా సంతోషంగా ఉందండి. ఈ డే ఫుల్గా మీదే ఉంటుంది అన్నదానం వచ్చేసిందే. అవ్వాతాతలందరూ తృప్తిగా భోంచేస్తున్నారు. మేము కూడా భోంచేస్తాము. Thank you so much. ఈ మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you. అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
ముక్కు తినమ్మా.
చెప్పండి మా ఇప్పుడు.
అయ్యా, దోశ, ఉడుకుడుగ్గా దోశ.
ఆమా.
చట్నీ.
ఆమా.
సాంబారు.
ఆమా.
వడ.
ఓకే.
అమ్మోళ్ళు వడ్డించిండారు అయ్యా ఉడుకుడుగ్గా.
ఆమా.